మాట్లాడుతూనే వినప్పుడు చాలా క్వైట్ అసలు మాట్లాడు.
హుహు.
సో అదొకటి పెద్దవాళ్ళంటే గౌరవం వాళ్ళకి, అదొకటి ఉంది.
హ్మ్. మనం ఇంకా నా పెద్ద
రవితేజ చాలా బాగా మాట్లాడతారు.
హ్మ్. ఇడియట్.
అంద రెండు ఎప్పుడు చూసినా సరదాగా మాట్లాడటం, పక్కనే కూర్చుంటే అమ్మ అమ్మ అంటే బాగా మాట్లాడతారు, సరదాగా ఉంటారు.
హ్మ్. హుహు.
ప్రభాస్ కూడా పర్వాలేదు, బాగానే మాట్లాడతారు.
హ్మ్. హుహు.
వీళ్ళిద్దరే నాకు తెలిసినంత నాతోటి. మరి
మొత్తానికి పాన్ ఇండియా హీరోలతో కూడా చేసేసారు మీరు సినిమాలు. చిరంజీవి గారితో ఒకే ఒక సినిమా కదా చేసింది?
చిరంజీవితో ఫస్ట్ నకిలీ మనిషి హీరోయిన్గా, తర్వాత హీరోలో వదిన క్యారెక్టరు, మహానగరంలో మాయగాడు కూడా వదిన క్యారెక్టరు చేశాను.
నకిలీ మనిషి. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత రీసెంట్గా ఈ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి, అందులో టీచర్ క్యారెక్టర్,
హ్మ్. హ్మ్.
అందులో చిరంజీవి గారు
అదే. అది బాగానే ఉన్నాయి చిరంజీవి గారితో మీకు.
చేస్తాను. యాక్చువల్గా తాయారమ్మ బంగారయ్యలో నేను హీరోయిన్గా చేశా, అందులో చిరంజీవి గారు ఒక క్యారెక్టర్ చేశారంట, అప్పుడు తెలీదు, తర్వాత చెప్పారు ఇలా మన వాళ్ళ సౌకర్యానికి సత్యనారాయణ గారికి అల్లుడు క్యారెక్టర్ చేశారు.
హ్మ్. ఓకే. ఆహా! అవును. సత్యనారాయణ గారు. ఆల్రెడీ. అవును. హ్మ్.
సో అలా వచ్చింది.
ఇంకొకటి మనం పెద్దాయన గారి గురించి మాట్లాడాము కానీ బాలయ్య బాబు గురించి మాట్లాడుకోలేదు.
బా అదే అదే చెప్పొచ్చాను. బా బాలయ్య బాబుతోటి ఫస్ట్ కాంబినేషన్ సీత వెంకటేశ్వర కళ్యాణం, తను నారదుడిగా చేశారు, భూదేవి కాంబినేషన్ ఉండింది.
<laughs> హ్మ్. అవును. ఓకే.
తర్వాత చాలా చేశాను బాలయ్య బాబుతోటి.
ఇప్పుడు బాలయ్య బాబుకిను మీరు ఎన్టీఆర్ గారికి గమనించిన తేడా ఏంటండి?
ఆయన అంటే ఆయన మహాభావుడు, నేను ఆయనతో మాట్లాడలేదు భయంతో.
హ్మ్.
బాలయ్య బాబు చాలా బాగా మాట్లాడతారు, ఆగకుండా మాట్లాడాలంటే నాకు తెలిసి నేను వినింది బాలయ్య గారిని.
హ్మ్. నిజమా?
అనర్గళంగా అన్ని సబ్జెక్టులు మాట్లాడతారు. Memory power first class, extraordinary memory power.
హ్మ్.
అంటే చాలా మా మాట్లాడటం వల్ల అలాగే చాలా అభిమానంగా చూస్తారు సీనియర్ ఆర్టిస్ట్ని, ఎంతో మర్యాద, అమ్మ కూర్చోండమ్మా అది ఇదని చాలా చేస్తారు.
హ్మ్. అదే. అదే. హుహు.
రక్తాభిషేకం, ముద్దుల మేనల్లుడు, తర్వాత సీ సీతా కళ్యాణం, చాలా చేశాను.
హ్మ్. మురారి మురారి గారి సినిమా. హ్మ్.
చాలా సినిమాలు చేశాను. ఆల్మోస్ట్ హిట్ అయినాయి అన్ని సినిమాలు నేను చేసినాను.
అవును. పెద్ద హిట్లు అన్నీ.
నేను
హ్మ్.
అప్పుడు ఎలా అంటే మామూలుగా లంచ్ టైంలో అందరు భోంచేస్తే కొంతమంది పడుకుంటారు. నాకు ఎప్పుడూ మధ్యాహ్నం భోంచేసి పడుకునే అలవాటు ఇప్పటి వరకు లేదు.
హ్మ్.
సో బాలయ్య బాబుకి అలవాటు, ఒక రూమ్ పెద్ద హాల్ అవుట్డోర్స్లో ఉంటే చేసాం అప్పుడు రక్తాభిషేకం షూటింగ్ అని రెస్ట్ తీసుకుని పడుకుంటే అమ్మ కూడా అక్కడ బెడ్ అది వేయండి అమ్మ రెస్ట్ తీసుకుంటా నేను లేదండి నాకు లేదమ్మా ప నిద్రపోకపోయినా పడుకోండి రెస్ట్ తీసుకోండి అంటే అంత బాగా చూస్తాను, బాగా మాట్లాడతారు సరదాగా అన్నీ మాట్లాడతారు.
<laughs> హుహు.
అదొకటి చూసాను.
హుహు. ఇప్పుడు అన్‌స్టాపబుల్ చూస్తున్నారా మరి? ఈ టాక్ షో నడుస్తుంది ఆహాలో.
నాకు నాకు అసలు మొన్న ఎవరో అంటే చెప్పాను, నాకు ఆహా ఉందనే తెలీదు.
ఆహా,
ఎందుకంటే నాకు త- తమిళ్లో టచ్ లేదు, ఇక్కడ ఇప్పుడే కదా వచ్చాను.
ఓకే, అట్లాగా.
ఆ, మొన్న ఎవరో చెప్పారు, సరే ఇప్పుడు
పెద్ద హిట్ అండి అది. పవన్ కళ్యాణ్ గారి ఎపిసోడు ఈరోజు నిన్న రాత్రి నుంచి స్టార్ట్ అయింది సెకండ్.
అదే నేను వస్తాను, నేను అన్నాను అది కొంచెం ఇన్స్టాల్ చేయమని చెప్పండి అని అన్నాను.
చూడండి, బాగా ప్రోగ్రామ్స్ అన్నీ బాగున్నాయి, చాలా బాగా వస్తాయి.
బాగుందంట.
బాలయ్యబాబు ఎలా ఉంటారో చిన్నపిల్లల మెంటాలిటీ అనేది దీన్ని అర్థమవుతుంది టాక్ షో చూస్తే.
ఓకే ఓకే, ఫస్ట్ టైం అనుకుంటా టాక్.
చాలా ఓపెన్ హార్ట్తో ఆయన మాట్లాడుతున్నారు. ఇది సెకండ్ సీజన్ అండి ఇది. అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ అయింది, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత సెకండ్ సీజన్.
నేను అదే అనుకుంటా, బాలయ్య బాబు ఇప్పుడు రాలేదే టీవీకి అనుకున్నాను.
ఆహాలో బాగా క్లిక్ అయింది. ఇండియాలోనే టాప్ షో అది, నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న షోగా చెప్పాలి.
ఓకే ఓకే,
ఇప్పుడు కపిల్ శర్మ షో ఒకటి, కాఫీ విత్ కరణ్ అని కరణ్ జోహార్ టాక్ షో ఒకటి ఉంది.
అవును.
వాటిని దాటి ముందు ప్లేస్లో ఈ షో అన్స్టాపబుల్ అనేది.
ఓ ఈ ప్రోగ్రామ్ నాకు అది ఉందనే తెలియదు, మొన్న ఎవరో చెప్తే సరే ఇప్పుడు చేయించుకుందాం. అదే అరవింద్ గారిదంట కదా అది.
అవును, అరవింద్ గారిది. మళ్ళీ మీరు సినిమాలు ఎక్కువ సినిమాలు చేయాలని మళ్ళీ ముత్యాల ముగ్గు అప్పుడు అంత పేరు తెచ్చిపెట్టింది. ఆ బహుశా ఆ పాత్ర ప్రభావం ఏంటో కానీ మీకు అన్ని చాలా పవిత్రమైన పాత్రలు వస్తున్నాయి.
అవును, నాగార్జున గారితో కూడా చేశాను మదర్ క్యారెక్టర్స్.
ఓకే,
నిన్ను నిన్నే ప్రేమిస్తా,
నిన్నే ప్రేమిస్తా సౌందర్య గారు.
మదర్ అన్నీ హిట్ అయినాయి ఆ సినిమాలో.
మీరు బొట్టు పెట్టి ఎంజీఆర్ గారికి ఆశీర్వదించారు, ఆయన సీఎం అయ్యారు. నాకు కూడా ఎవరైనా బొట్టు పెడితే నేను నేనేమవుతానో మరి.
అలాంటి నేనే పొట్టి పెట్టి నేనే సీఎం
అదే టైం అదే
టైం అంతే. అందరూ సీఎం ఎలాగండి.
అదే అదే మొత్తానికి సూపర్ తమిళ సూపర్ స్టారు రజనీకాంత్ గారితో చేశారు. మరి కమల్ హాసన్ గారితో చేసి
చేశాను, ఆడుపులి ఆటం అది హిట్ అయింది ఆ సినిమా.
కమల్ హాసన్ గారితో విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఏమైనా వచ్చి ఉంటే బాగుండేది మీకు అవకాశం.
యాక్చువల్గా నేను విశ్వనాథ్ గారిని ఒకసారి ఎయిర్పోర్ట్లో కలిసా, అప్పుడు అడిగాను, మరి ఎలా ఉన్నామ్మా అంటే బాగున్నాను సార్, మరి మన సినిమాలో ఇప్పటివరకు అవకాశం ఇవ్వలేదంటే వస్తానమ్మా మంచి క్యారెక్టర్స్ డెఫినెట్గా పిలుస్తా అన్నారు. లేకుండా పోయింది.
అంటే వాళ్ళ మైండ్లో వెలగరండి. కొంతమంది ఏంటంటే రెగ్యులర్ టచ్లో ఉంటారు.
అది
గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ మెసేజ్లు పెట్టడం, నెంబర్లు తీసుకుని వాట్సాప్లో
లేదంటే త్రూ మేనేజర్ ద్వారా
మేనేజర్ ద్వారా చేసుకోవటం, అది అది మెయిన్ ఇక్కడ.
అది లేదు.
అంటే మీకు ఇండస్ట్రీలో అనుభవం ఉంది కానీ ఎందుకు వచ్చింది మనకి ప్రశాంతంగా కడుపులో నీళ్ళు కదలకుండా.
<laughs> అంటే అప్పుడు ట్రై చేస్తాను ఇద్దరు ముగ్గురు మేనేజర్స్ని, కుదరలేదు. పైగా నేను ఇక్కడ కొన్ని రోజులు ఉంటే అక్కడ వెళ్ళిపోవడంతో వాళ్ళు కరెక్ట్గా టచ్లో లేకుండా పోయారు, మేనేజర్లే టచ్లో లేకుండా పోయారు.
ఓకే,
సో ఇప్పుడు మళ్ళీ వచ్చాను కాబట్టి ఎవరన్నా ట్రై చేస్తాను.
ఖచ్చితంగా మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మీకు కాంటాక్ట్ చేస్తారు. మీరు ఇక్కడ ఉన్నారని తెలిస్తే చాలామంది ఆర్టిస్టులు అవసరమండి. ఇప్పుడు వెబ్ సిరీస్ జరుగుతున్నాయి, టీవీ సీరియల్స్ బిజీగా ఉన్నారు, చాలా ఉన్నాయి కదా.
అవును,
మొత్తానికి చాలా కాలం తర్వాత నేను ఆ ముత్యాల ముగ్గు అనేది నిజంగా నా ఫేవరెట్ మూవీ అండి.
ఓకే,
మరి చాలా thank you అండి.
thank you.